నమస్తే సాయిరామ్. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీకు అదృష్టం అనేది తగలటం లేదని, అదృష్టం అనేది రాదా అని బాధపడుతున్న నీకు ఇప్పుడు ఒక మంచి అదృష్టం అనేది నీ తలుపు తట్టబోతుంది తల్లి. అంటే అదృష్టం అనేది ఎంతో దూరంలోనే లేదు, అడుగు దూరంలో మాత్రమే ఉంది తల్లి. ఏ మాత్రము కూడా నువ్వు భయపడకు, అస్సలు వెనుకడుగు అనేది వెయ్యకు. ఇది మంచి అవకాశం, ఈ అవకాశాన్ని వద్దని అనకు అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని ఇస్తున్నారండి. అంటే ఏం చెప్పబోతున్నారు ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మనందరము కూడా భయపడుతూ ఉంటాం. మనకి అదృష్టం అనేది రాదేమో, అదృష్టం తగిలితే బాగుంటుంది కదా అని ఎదురు చూస్తూ ఉంటాం. కానీ ఆ అదృష్టం వచ్చే సమయానికి మన మైండ్ సెట్ అనేది ఎలా ఉంటుంది, భగవంతుడు ఏదైనా సరే కనుక మనకి ఒక టెస్ట్ అనేది, పరీక్ష అనేది పెడితే ఆ పరీక్షలో మనం నెగ్గుకు రాగలుగుతామా అన్న స్థాయికి వెళితే మాత్రమే అదృష్టం అనేది మన తలుపు తడుతుందండి. ఇది అక్షరాల నిజం. ఎందువల్లంటే నా జీవితంలోనే నేను ఎన్నో రకాలుగా ఫేస్ చేశానండి. మనం జీవితంలో వచ్చే సమస్యలను చూసి చాలా వరకు కూడా భయపడుతూ ఉంటాం. అలా భయపడుతూ భయపడినప్పుడు మనం ఏం చేస్తామంటే ఒక అడుగు వెనక్కి వేద్దామా అని అనిపిస్తుంది. ముందుకు వెళితే ఏమవుతుందో, ఏం జరుగుతుందో అని ఆలోచిస్తూ భయపడుతూ ఉన్న క్షమ క్షణంలోనే మనకి ఏమనుకోవాలి, ఏమన్నా ఆలోచించాలి అని అంటే, మనకి నిజంగానే అదృష్టం అనేది పట్టబోతే మాత్రమే ఇలా ఉంటుందేమో, భగవంతుడు ఇంత పరీక్ష పెడుతున్నారు అని అంటే అందుకు కారణం ఇదే ఉంటుందేమో అని ఎవరైతే కనుక గ్రహిస్తారో వాళ్ళకి ఖచ్చితంగా అదృష్టం అనేది తలుపు తట్టినట్టేనండి. కానీ ఎవరైతే కనుక భయపడి వెనక్కి వే అడుగు వేస్తారో వాళ్ళ జీవితంలో అదృష్టం అనేది మిస్ అయినట్టేనండి. ఇది ఎందువల్ల నేను చెబుతున్నాను అని అంటే, అదృష్టం అనేది ఒక అడుగు దూరంలోనే ఉంది అనడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి.
మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి అండి job కోసం ఎదు ఎదురు చూస్తూ ఉన్నాడు డిగ్రీ కంప్లీట్ చేసి. ఆవిడ వాళ్ళ అమ్మగారు మన షాప్కి వచ్చేవారనమాట. ఆ షాప్ దగ్గర తను చెప్తూ ఉండేది, అక్క ఇలాగా ఎవరైనా కనుక ఉంటే చెప్పండి, అంటే job కోసం మా అబ్బాయి వెతుకుతూ ఉన్నాడు, ఏదైనా job ఆఫర్స్ ఉంటే చెప్పండి అని. సరే అని మనకి తెలిసిన వాళ్ళు అంటే మనకి గా- ఇక్కడ కాలేజ్ ఉందండి, ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. ఆ కాలేజ్ పిల్లలు వస్తూ ఉంటారు, వాళ్ళ మూలంగా మనకు కొన్ని ఆఫర్స్ అనేవి వస్తాయి. అవి నేను తెలియచేస్తూ ఉండేవాళ్ళు, చ- చెప్పేవాళ్ళం అనమాట మనం. వాళ్ళకి వాళ్ళు వెళ్ళి interview అటెండ్ చేసేవాళ్ళు అనమాట. అలాగే ఆ అబ్బాయికి కూడా ఒక interview కాల్ interview కి వెళ్ళాడనమాట. అక్కడ వాళ్ళు అడిగారనమాట ఇలాగా, ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్ ఉంటాయి కదా, ఆ రౌండ్స్ అన్నింటిలోనూ కూడా పాస్ అయిపోయారు. లాస్ట్ మూమెంట్లో వాళ్ళు అడిగిన క్వశ్చన్ ఏంటి అని అంటే, వాళ్ళు ఏ షిఫ్ట్ అయితే ఇతను ఒక పర్టికులర్ షిఫ్ట్ కోసం వీళ్ళు వెతుకుతున్నారనమాట. కానీ వాళ్ళు అడిగింది ఏంటి అని అంటే, ఆ interview లో అతని అతన్ని నైట్ షిఫ్ట్కి వస్తారా అని అడిగారంటండి. అడిగినప్పుడు అతను ఏమని చెప్పాడంటే, "ఆ, లేదు లేదు, night shift అంటే మా ఇంట్లో ఒప్పుకోరండి, మాకు రావడానికి కుదరదు అని. అలా చెప్పడం వల్ల అతనికి ఏమైంది అని అంటే నిజంగా ఆ job అనేది రిజెక్ట్ చేశారనమాట. కానీ వాళ్ళు అలా అడుగుతారు కానీ క ఖచ్చితంగా night shift అనేది కన్ఫర్మ్ కాదు. ఒకవేళ మనం అలా పెడితే వీళ్ళు అన్నిట్లో అన్నిటికీ సిద్ధంగా ఉన్నారా లేదా అని చెప్పి అడగటం తెలుసుకోవడం కోసమే అలాగా అడుగుతారండి interviews లో అన్న విషయం అనేది అతను వాళ్ళ అమ్మగారు తర్వాత తెలుసుకున్నారనమాట ఆ అబ్బాయి మూలంగా. ఆ అబ్బాయిని అడిగినట్టుగానే తన ఫ్రెండ్స్ని కూడా అలాగే అలాంటి క్వశ్చన్సే చెప్పారు, అడిగారనమాట. అడిగినప్పుడు వాళ్ళు చెప్పారనమాట, రెడీనండి, రెడీగా ఉన్నాం మేము, night shift అన్నీ అన్నా కూడా వస్తాము అని చెప్పేసి. చెప్పినప్పుడు ఇతనితో మాట్లాడినప్పుడు నన్ను అడిగారురా, నేను మరి రావటానికి కుదరదు అని చెప్పాను, మరి మీరు కూడా వెళ్ళడానికి కుదరదు అన్నారు కదా. లేదురా వాళ్ళు అలాగే అడుగుతారు, మన అన్నిటికీ కూడా వాళ్ళు ఏం అడిగినా కూడా ఎంత దూరం ఉన్నా సరే, అంటే ఆఫీసు పలానా చోట ఉంది ఇట్లాగా అన్న అన్నప్పుడు ఆ దూరమైనా సరే, పలానా షిఫ్ట్ అన్నా సరే, పలానా శాలరీ అన్నప్పుడు మనం శాలరీ గురించి ఎక్స్పీరియన్స్ని బట్టి మనం మాట్లాడుకోవచ్చు. అంతేగాని వాళ్ళు అడిగిన దానికి మనం ఏదైనా సరే కాదు కూడదు అని అంటే కనుక అంతకంటే బెటర్గా ఉన్న వాళ్ళు ఎవరైనా కనుక ఉంటారా అని చెప్పి ఆఫర్ అనేది వేరే వాళ్ళకి వెళ్ళిపోతుందని ఆ పిల్లవాడు అప్పుడే తెలుసుకున్నాడండి. ఆ తర్వాత నిజంగా వేరే interview కి వెళ్ళినప్పుడు అతను ఎలా మాట్లాడాలి ఏంటి అనేది తెలుసుకున్నాడు. తెలుసుకొని అతనికి వచ్చే మంచి అవకాశాన్ని, అయ్యో ఇలా మిస్ చేసుకున్నానే నేను, ఆ రోజు కనుక జాబ్కి వస్తానని చెప్పు ఉంటే బాగుండేది, night shift అయినా పర్వాలేదని. కానీ నిజంగా వాళ్ళు కంటిన్యూస్గా ఒకవేళ night shift అయినా ఒక త్రీ త్రీ మంత్స్ అలా పెడతారంటండి. ఆ తర్వాత మళ్ళీ సిక్స్ మంత్స్ ఆ ప్యా- ప్యాకేజీని బట్టి ఉంటూ ఉంటుంది, మారుతూ ఉంటుంది. కంపల్సరీ కంటిన్యూస్గా మన night shift అనేది ఉండదు అన్న విషయం అనేది అతను తెలుసుకున్నాడండి. అలాగా ఎప్పుడు కూడా అండి భయపడిపోయి అయ్యో ఒకవేళ night shift పెడితే మనకి నిద్ర అనేది ఉండదు, ఆరోగ్యం పాడైపోతుంది అన్న విషయం అనేది కరెక్టే. కానీ అలా భయపడిపోయి వెనక్కి అడిగి వేస్తే కనుక అది మంచి ప్యాకేజీలో ఉన్న ఆఫర్ అండి అది. అతను మిస్ చేసుకున్నానే అని చెప్పి చాలా వరకు కూడా భయపడ్డాడనమాట. అందువల్ల ఒక్క అడుగు దూరమేనండి. అంటే వా- వాళ్ళు గనక ఆ రోజు అతను అడిగిన అతను అడిగి వాళ్ళు అడిగిన దానికి సరే అని చెప్పుంటే మార్నింగే వాళ్ళు అతనికి అందరిలాగా ఆఫర్ లెటర్ వచ్చి ఉండేది, ట్రైనింగ్ కూడా స్టార్ట్ అయ్యి ఉండేది. అలా చిన్న చిన్న విషయాల్లో కూడా మనం భయపడిపోయి అయ్యో ఇదైతే నా వల్ల కాదు, ఇదైతే నాకు కుదరదు అని చెప్పి అలా అనకుండా మన ఇది కూడా నేను ఫేస్ చేయగలను, సరే చూద్దాంలే జాయిన్ అయిన తర్వాత అని అనుకొని ముందుకు వెళ్ళాలే కానీ ఈ job మాత్రం అని కాదండి. ఎలాంటి ఒక విషయమైనా సరే మన అన్నిటికీ ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉండాలి అనేది బాబా మనకి ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారు. అంటే ఏ ఏ క్షణాన్ని ఏం జరుగుతుందో మనకు తెలియదు. అంటే ఏ ప ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో తెలియదు అన్నట్టుగా మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. అలాగే ఏ క్షణాన అదృష్టం అనేది మనకు కలిసి వస్తుందో మనం చెప్పలేం. కాబట్టి మనం అన్నిటి అన్ని విషయాల్లోనూ సిద్ధంగా ఉండగలిగితే అదృష్టం అనేది మనల్ని పరీక్ష పెడుతుందే కానీ అంత కష్టంగా ఏమీ ఉండదు అన్న విషయాన్ని మనం తెలుసుకొని మూవ్ చేసుకోగలిగితే సమస్యలనే వస్తూ ఉంటాయి, అన్నిటినీ కూడా ఫేస్ చేయగలగాలి అనేదే ఈ కథ యొక్క సారాంశం అండి. అంటే ఈ విషయాన్ని నిజంగా జరిగిన పిల్లలు ఇప్పుడు ఎవరైతే కనుక interview అటెండ్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. పెద్దవాళ్ళు ఎవరైనా చూస్తే కనుక మీ పిల్లలకు కూడా ఇలాంటి విషయాల్ని కన్వే చేయండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే, సాయిరామ్.